నా పేరు బెడ్డల రమేష్. ఆ, మేము ఉప్పల్ భగాయత్ ఏరియాలో హైదరాబాద్ ఇరానీ చాయ్ నిన్న చాలా గ్రాండ్గా ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఆ, అన్ని బ్రాండ్స్ ఉన్నా కూడా ఇరానీ చాయ్ లేదు అనే ఒకటువంటి లోటుని మేము తీరుద్దాము అన్న ఉద్దేశంతోనే ఇక్కడ మేము ఇరానీ చాయ్ని ఆ, రకరకాల ఫ్లేవర్లతో మేము ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇరానీ చాయ్తో పాటు then ఏంటి అంటే ఇక్కడ ఉస్మానియా బిస్కెట్స్ కాంబినేషన్ మనకు ఎంత ఫేమసో హైదరాబాద్లో అందరికీ, ప్రజలందరికీ తెలుసు. సో వాటితో పాటు మేము cocktails and milk shakes and samosa or all varieties of lassis and cool drinks మేము ఇక్కడ కస్టమర్స్కి ఇస్తున్నాం. ఇక్కడ షాప్లోనే కాకుండా ఆన్లైన్లో కూడా హైదరాబాద్ ఇరానీ చాయ్ అవైలబుల్గా ఉంది. సో తొందరలోనే జొమాటో, స్విగ్గీలో కూడా ఇవి తీసుకొస్తున్నాము. సో కస్టమర్లందరూ కూడా విచ్చేసి ఇక్కడ ఇరానీ చాయ్ని టేస్ట్ చేసి మమ్మల్ని ప్రోత్సహించవలసిందిగా కోరుకుంటున్నాము.
అవుట్ సైడ్ ఆర్డర్స్ ఏమైనా తీసుకుంటారా? Party orders?
Yeah, out outside party orders కూడా మేము తీసుకుంటాం, అక్కడ ప్లేస్ చేస్తాం.
ఇంతకుముందు కన్నా బ్రాంచ్లు ఉన్నాయా? ఇదే ఫస్ట్ బ్రాంచ్ మీరు?
ఆ, హైదరాబాద్లో వచ్చేసి హైదరాబాద్ ఇరానీ చాయ్ ఇది ఫస్ట్ బ్రాంచ్ ఇక్కడ. అందుకే ప్రైమ్ లొకేషన్లో మేము ఇది ప్లేస్ చేయడం జరిగిందండి.
ఇంకా ఏమైనా ఏర్పాటు చేసే అవకాశాలు ఉన్నాయా ముందు ముందు?
ఆ, ఇక్కడ ఫ్రాంచైజీస్ చుట్టుపక్కల, అంటే ఇది మేము ఫ్రాంచైజీ తీసుకున్నాం.
ఫ్రాంచైజింగ్ ఇచ్చే.
ఫ్రాంచైజీ ఓనర్ కూడా మా మిత్రుడే. సో మిగిలిన ఏరియాలలో కూడా మేము దీన్ని స్ప్రెడ్ చేయడానికి ప్రయత్నిస్తాము.
రైట్.